హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నెల్లో చూశారు కదండి. చాలా సింపుల్గా మీకు చాలా క్లారిటీగా ఆ వీడియోలో నేను చాలా బాగా చెప్తానండి. అంటే ఇది కార్తీక మాసం, మనకి ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది కదండి. కార్తీక మాసంలో మనం దీపదానం అనేది ఎలా చేయాలి, అది చేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఉంటే మనం చేసిన దానానికి మనకి ఫలితం అనేది ఉంటుంది. అలాగే ఇంకా దీపదానంతో పాటు ఈ కార్తీక మాసంలో మనం ఏ దానం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది, ఇవన్నీ నేను అయ్యగారిని అడిగి మీకు చెప్తున్నానండి. అలాగే టెన్ ఇయర్స్ నుంచి నేను ఎవ్రీ ఇయర్ నేను చేసే దానాలు మీకు చూపిస్తానండి. సాలాగ్రామ దానం అంటే ద సాక్షాత్తు శివలింగాన్ని మనం దానం చేసినట్టండి. సాలాగ్రామం లోపల శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. సాలాగ్రామ దానం కూడా నేను చేస్తూ మీకు అసలు సాలాగ్రామం ఎలా ఉంటుందో కూడా చూపిస్తానండి. మనకి కార్తీక మాసం అంటేనే దీప దీపం దానం, అలాగే స్వయంపాక దానాలు, ఇవన్నీ ఈ దానం అనేదే మనకి కార్తీక మాసంలో ముఖ్యంగా వస్తుంది కదా. అది చాలా విశేషం అండి. ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది, మంచి రోజులు ఉన్నాయి. సోమవారాలు, అలాగే ఏకాదశులు, ఇంకా రెండు సోమవారాలు ఉన్నాయి. చాలా మంచి తిథులు ఉన్నాయన్నమాట. అస్సలకి వదులుకోవద్దండి. తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను నేను ఎలా చేస్తున్నానో, ఏమేం పెట్టాలి, ఎలా పెట్టాలి, అసలు దీపదానంలో అయ్యగారికి స్వయం పాకదానం అనేది ఎలా ఇవ్వాలి, ఏంటి అనేది మొత్తం చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే కార్తీక పౌర్ణమి రోజు నేను ఇంటి దగ్గర అది ఒత్తులు అనేవి ఎలా వెలిగించుకోవాలో చెప్పాను కదండి క్లారిటీగా. ఆ తర్వాత సేమ్ అలాగే నలుగురు వచ్చి టెంపుల్లో కూడా అలా అదే పద్ధతిలో నేను దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఆ తర్వాత టెంపుల్లోకి వచ్చి చూశారు కదా, ఇలా మనం ఒక ప్లేట్ తీసుకొని, మీ ఇష్టం అండి, ఇత్తడి ప్లేట్ అలాంటివి కూడా ఇచ్చేయచ్చు అయ్యగారికి, ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు అనమాట. స్టీల్ ప్లేట్ అయితే ఇవ్వకూడదు, ఇత్తడి ప్లేట్స్ ఉంటాయి కదా వాటిల్లో పెట్టి ఆ ప్లేట్తో సహా ఇచ్చేయచ్చు. నేనైతే ఇలా ఒక ఇస్తరాకైతే తీసుకున్నానండి. దాన్ని నిండుగా ఒక కిలో వరకు బియ్యం అయితే తీసుకున్నాను. అంటే మనం ఇచ్చే బియ్యమైన పప్పు కూరగాయలు అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో ఉండే నలుగురికి ఫ్యామిలీకి సరిపడా మనం బ్రాహ్మణులకి భోజనం భోజనం పెట్టే ఫలితం అయితే మనకి రావాలి అండి. సో చూశారు కదా, దాంట్లో మీరు ఏ దీపం పెట్టాలి అనుకుంటున్నారో ఆ దీపం అంటే మట్టి ప్రమిదైనా పెట్టొచ్చు, పిండి ప్రమిద, వీటితో పాటు ఖచ్చితంగా ఉసిరి దీపం అయితే పెట్టండి అండి. చూశారు కదా, ఇలా దాంట్లో ఖచ్చితంగా దక్షిణ తాంబూలం అయితే పెట్టాలి. తర్వాత అయ్యగారికి మనం ఏమేమి ఇవ్వాలనుకుంటున్నాం, నేనైతే చూశారు కదా ఇలా కందిపప్పు ఇవన్నీ జిప్లా కవర్లో వేసేసుకున్నానండి. మిర్చి ప పచ్చిమిర్చి కూడా ఇవ్వచ్చండి. అలాగే చింతపండు, ఇంకా ఉప్పు, నూనె, కూరగాయలు అండి. మీరు ఎన్ని రకాల కూరగాయలు ఇవ్వాలనుకుంటున్నారో అన్ని రకాలు ఇవ్వచ్చు అనమాట. సో ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత దీపం వెలిగించేసి అక్కడ అయ్యగారు మన చేత పూజ చేయిస్తూ ఆ స్వయం పాకదానం మన గోత్రనామాలు అవన్నీ చదివేసి ఆ తర్వాత అయితే తీసుకుంటాడండి. అలాగే ఈ దీపదానం అనేది ముఖ్యంగా మీరు సోమవారాలు, అలాగే ఏకాదశి, ద్వాదశి, మాస శివరాత్రి ఇలాంటి తిథులు ఉన్న రోజు చేసుకోండి, చాలా మంచిది. రేపు మనకి ఆదివారం ఆర్ధా నక్షత్రం వస్తుందండి. ఆర్ధా నక్షత్రం అంటే సాక్షాత్తు శివయ్య పుట్టిన నక్షత్రం అనమాట. ఈరోజు కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎల్లుండి మనకి సోమవారం ఉంది, సోమవారం కూడా మంచిదనమాట. ఇలా ఫాస్టింగ్ ఉండి శివయ్యకి ఎంతో ఇష్టమైన రోజు ఇలా మీరు ఇలా స్వయంపాక దానం అనేది ఇలా ఇవ్వాలండి, దీపదానం అనేది. అలాగే ఇంకా ఉసిరికాయల దానం అండి. ఉసిరికాయలు కూడా మనం ఒక ఆరు కిలో కిలో వరకు అంటే వాళ్ళకి యూజ్ అవ్వాలి మనం ఇచ్చేది పంతులకి. అంటే ఒక కిలో అరకిలో అలా ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళకి మనం వాళ్ళు ఒక పచ్చడి పెట్టుకోవడానికి సరిపడా ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం ఇచ్చింది వాళ్ళు తింటే మనకు ఆ ఫలితం అనేది ఉంటుందండి. సో ఒక ప్లేట్ నిండుగా ఉసిరికాయలు తీసుకొని దాని మధ్యలో దీపం వెలిగించేసి ఆ ఉసిరికాయల దానం ఒక వారం ఇవ్వచ్చు అనమాట. సాలాగ్రామం అండి. సాలాగ్రామం నేను లాస్ట్లో మీకు చూపిస్తాను మేము ఎలా ఇస్తున్నాం అనేది. దానికి నూట ఒక్క రూపాయి అలా దక్షిణ పెట్టి ఇవ్వాలండి. మీరు సాలాగ్రామం పూజ స్టోర్ నుంచి తెచ్చుకోవచ్చు, లేదు అంటే గర్భగుడిలో అయ్యగారి దగ్గర ఉంటుందండి. అవి వాళ్ళు కాశీ నుంచి తెప్పిస్తారంట ఇయర్లీ వన్స్. ఆ సాలాగ్రామం వాళ్ళు మన చేతికి ఇస్తారు. దాంట్లో మనం దక్షిణ పెట్టి అయ్యగారికి అయితే దానికి పసుపు కుంకుమ పెట్టి అయ్యగారికి మన చేతితో మనం దానం చేస్తామన్నమాట. మనం కొనుక్కొని మనం దానం చేసినట్టు దాన్ని అలా. అందుకని నూట ఒక్క రూపాయి వరకు దక్షిణ పెట్టి అయ్యగారికి సాలాగ్రామం దానం చేస్తామండి. అలాగే ఇంకా ఒక వారం అది ఇది మ్యాక్సిమం మీరు ఏకాదశి రోజు ద్వాదశి రోజు చేయండి అండి, చాలా మంచిది. ఏంటంటే గుమ్మడికాయ అండి, తినే గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయలో తాంబూలం ప్లేట్లో పెట్టుకొని దక్షిణ తాంబూలం పెట్టి ఉసిరి చెట్టు కింద నిలబడి ఇవ్వండి అండి. భూమి దానం చేసిన ఫలితం వస్తుంది గుమ్మడికాయ దానం చేస్తే, చాలా మంచిది ఈ ఉసిరిక దానం. అలాగే ఇంకా యజ్ఞోపవేతం ఉంటుందండి కదా, జంజం అంటాం మనము, పంతులు వేసుకుంటారు కదా బ్రాహ్మణ్స్ యజ్ఞోపవేతం. అది కూడా అది జస్ట్ టెన్ రూపీసే ఉంటుందండి పూజా స్టోర్లో మనకి. కానీ అది ఇచ్చే ఫలితం చాలా గొప్పది అనమాట. యజ్ఞోపవేతం కూడా అలాగే దక్షిణ తాంబూలం పెట్టి దానం చేయొచ్చు. ఫలదానం అండి, ఫలదానం కూడా చాలా మంచిది కార్తీక మాసంలో. ఇది చూసారండి, ఇదేనండి మనకి సాలాగ్రామం అంటే చాలా పెద్ద సాలాగ్రామం. నేను ఏకాదశి రోజు విష్ణాలయంలో కూడా సాలాగ్రామం దానం చేశాను. ఇది పౌర్ణమి రోజు శివాలయంలో కూడా దానం చేస్తున్నాను అనమాట. సాలాగ్రామ దానం తప్పకుండా చేయండి అండి, చాలా మంచిది. శివలింగం దానం చేసిన ఫలితం మనకు ఉంటుంది. అన్ని దానాల్లో కల్లా చాలా గొప్ప దానం సాలాగ్రామం దానం. అందులో ఈ కార్తీక మాసంలో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సో మాకు పౌర్ణమి రోజు ఇలా అయితే నాకు తెలిసిన వరకు దానాలు చేసి నిష్టగా శివయ్యకి పూజ చేసుకున్నామండి కుటుంబ సమేతంగా. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా స్వామి సంవత్సరం మొత్తంలో ఈ ఒక్కరోజు మాత్రం నాకు సహకరి సహకరిస్తారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో చూశారు కదా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి అండి, నేను క్లారిటీ ఇస్తాను. నేను ఇచ్చే క్లారిటీ ఏదైనా పంతులు గారిని కనుక్కొని నేను ఆచరించేది నాకు మంచి జరిగితేనే మీకు అందరికీ చెప్తానండి. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.